Sir, SAMATHA foundation chairman అయినటువంటి సమత సుదర్శన్ గారు మాట్లాడారు.
మన గౌరవనీయులు ప్రొఫెసర్ జయశంకర్ గారు ఎవరైతే ఉన్నారో వారి వర్ధంతి సందర్భంగా వచ్చినటువంటి పెద్దలు, ముఖ్యంగా టీఎన్జిఓ ప్రెసిడెంట్ శ్రీహరి గారు, అట్లాగే సామాజిక ఉద్యమకారులు సుంకట భూశెట్టి గారు, అట్లాగే మహేష్ గారు, కపిల్ గారు, చాలా మంది పెద్దలు ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యంగా తెలంగాణ అసలు స్ట్రగుల్ ఎట్లా చేయాలి, తెలంగాణ సక్సెస్ కావడానికి మన ఎత్తుగడలు ఏంటి, మన వ్యూహాలు ఏంటి, ఎట్లా చేస్తే తెలంగాణ సక్సెస్ అవుతుంది అనే దాని మీద మొట్టమొదటిసారిగా ఒక్కొక్కరు ఒక్కొక్క మూమెంట్కి అంకితమై పనిచేస్తే స్పెసిఫిక్గా అంటే స్పెషలైజేషన్, స్పెషల్ పాత్ర పోషించినటువంటి వ్యక్తి ప్రొఫెసర్ జయశంకర్ గారు. ఈయన తెలంగాణ ఉద్యమం కోసం అసలు ఇందాక బ్రదర్ చెప్పినట్టుగా అసలు మనకు నష్టం ఎక్కడ జరుగుతుంది, నీళ్లు కానీ నిధులు కానీ ఉద్యోగాలు కానీ ఎట్లా అన్యాయం జరుగుతుందో దాని మీద ఒక స్పెషలైజేషన్ పాత్ర ఆయనది. అంటే ఒక సినిమాకి హీరో ఎట్లా ఇంపార్టెంట్ పాత్ర పోషిస్తారో తెలంగాణ రావడానికి ఒక మేనిఫెస్టోను డిజైన్ చేసి ఆ మేనిఫెస్టోను సక్సెస్ చేయడానికి ఏ ఏ మేధావులు కలవాలి, సమాజంలో ఎవరు తెలంగాణ ప్రభావితం చేసే శక్తులు ఉన్నారని చెప్పి మొదటి నుండే ప్రగతిశీల శక్తులతో పనిచేస్తున్నటువంటి వ్యక్తి ప్రొఫెసర్ జయశంకర్ గారు. ఇంకా గొప్ప విషయం ఏంటంటే తను పెళ్లి చేసుకోకుండా ఒక బ్రహ్మచారిగానే ఉంటూ మొత్తం ఉద్యమం కోసం అంకితం చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే తెలంగాణలో ఈయన ప్రొఫెసర్ జయశంకర్ గారు. వాస్తవంగా ప్రొఫెసర్ జయశంకర్ గారు ఎవరైతే ఉన్నారో ఈయనకు పాపం అది చెప్పకూడదేమో కొన్ని సందర్భాల్లో ఆయన పుట్టిన సామాజిక వర్గం కాకుండా ఇంకేదైనా సామాజిక వర్గంలో పుడితే ఈరోజు తెలంగాణ పేరు కూడా జయశంకర్ పేరు గారి మీద వచ్చేదేమో. దౌర్భాగ్యం ఏంటంటే ఆయన పుట్టిన సామాజిక పరిస్థితులు, ఆయన పోరాట త్యాగాన్ని, ఆయన చేసిన తపన, ఆయన ఇచ్చిన మేనిఫెస్టో ఏదైతే ఉందో దాన్ని వెనక్కి నెట్టేయడం జరిగింది. దయచేసి ఈ 7వ వర్ధంతి ఏదైతే ఉందో మొత్తం అసలు ప్రతి గ్రామ గ్రామాన జరగాల్సిన అవసరం ఉంది. మరి ఎందుకో దీన్ని చాలా మంది అశ్రద్ధ చేస్తున్నారు. ఒక మహనీయుని గుర్తించడంలో కూడా సాహసం చేయలేని పరిస్థితి ఉంది. దయచేసి దీన్ని గుర్తించాలి. ఇంకా వాస్తవంగా చెప్పాలంటే ఆయన వర్ధంతిని జయంతిని ప్రభుత్వం గుర్తించినప్పటికీ ప్రజలు ఒక ఉద్యమంలాగా మమేకమై ఆయన జయంతి వర్ధంతులు చేయాల్సిన అవసరం ఉంది. మరి ఈయన స్ఫూర్తి ఏదైతే ఉందో, ఇందాక శ్రీహరి గారు చెప్పినట్టుగా ఆయన స్ఫూర్తి ఏదైతే ఉందో అన్ని సమాజంలో ఉన్న వాలంటీర్ సంఘాలు, సామాజిక సంఘాలు, ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఆయన స్ఫూర్తిని ప్రజల్లోకి తీసుకెళ్లాలి. లేకపోతే ఆయన లేకపోతే ఈరోజు ఇప్పటి వరకు తెలంగాణ కాదు, మళ్ళీ దీన్ని ఆంధ్రప్రదేశ్గా మనం వాడుకునే పరిస్థితి. కాబట్టి తెలంగాణ రావడానికి ప్రధాన క్రియాశీలక పాత్ర పోషించినటువంటి వ్యక్తి ప్రొఫెసర్ జయశంకర్ గారు. కాబట్టి ఆయనని ఆయన స్మృతిలో మనం తలుచుకుందాం. ఖచ్చితంగా ఆయన రాసిన సాహిత్యము తెలంగాణ ఉద్యమం మీద ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు కానీ తెలంగాణలో కానీ ఎవరు రాయలేదు. అంత సాహిత్యాన్ని ఇచ్చాడు, అంత లిటరేచర్ని ఇచ్చాడు ఆయన. మన దౌర్భాగ్యం ఏంటంటే మనం స్టడీ చేసే పరిస్థితి లేదు, ఆయనను తెలుసుకునే పరిస్థితి లేదు. కాబట్టి మరి ఫార్మాలిటీస్ వర్ధంతి జయంతులు కాకుండా రియాలిటీగా ఆ ఉద్యమానికి అతను ఒక వెన్నుముక, తెలంగాణ ఉద్యమానికి వెన్నుముకగా ఎట్లా పనిచేయడం జరిగింది కాబట్టి దాన్ని అదే స్ఫూర్తితో అదే ప్రధాన పాత్ర పోషించాడు కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని మనమంతా ఆయన వర్ధంతిని జయంతిని ఇంకా పెద్ద ఎత్తున చేసుకుందాం. భవిష్యత్తులో ఆయనను తలుచుకొని ఆయన పాఠ్యాంశాల్లో కూడా పెట్టాలనేది మా ప్రధాన డిమాండ్. మేము సమతా ఫౌండేషన్ తరఫున మా డిమాండ్ ఏంటంటే, మామూలుగా ఓవరాల్గా చెప్పడం కాదు, ఆయన రాసిన కొన్ని వందల పుస్తకాలు ఉన్నాయి, ప్రతి సబ్జెక్టు మీద వివరణిస్తూ వందల పుస్తకాలు రాయడం జరిగింది. మనం ఏమంటున్నాం, ఇప్పుడు మనకి ప్రైమరీ అంటే మొదటి తరగతి నుండి మన పిహెచ్డి వరకు సిలబస్లో పెట్టాలి, పాఠ్యాంశాల్లో ఆయన పెట్టి అది అందరికీ కామన్ మ్యాన్, అంటే చిన్న పిల్లగాడి నుండి పెద్దవాళ్ళకు కూడా ఆయన చేసిన పోరాటం, ఆయన చేసిన త్యాగం తెలవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ డిమాండ్ని కూడా మనం ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. దీనికి మీ అందరి సహకారం ఉంటే ఖచ్చితంగా సమతా ఫౌండేషన్ దానికి నాయకత్వం వహించి ముందుకు తీసుకెళ్తారు. కాబట్టి ఆయనకు మరోసారి ప్రొఫెసర్ జయశంకర్ గారికి జోహార్లు తెలుపుతూ ముగిస్తున్నాను.